నమస్తే, మీరు చూస్తుంది Agni twenty four talks. నేను మీ రామకృష్ణ. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. ప్రకాశం జిల్లా త్రిపురాంతకం. త్రిపురాంతకం అనగానే మనకి భక్తి భావన పెంపొందుతుంది. ఎందుకంటే ఇక్కడ త్రిపురాంతకేశ్వర స్వామి యొక్క క్షేత్రం ఉంది. ఈ క్షేత్రంలో అనేక దేవాలయాలు శిథిలమైపోయి మనం చూస్తూ ఉంటాం అప్పుడప్పుడు. త్రిపురాంతకంలోని త్రిపురాంతకేశ్వరుడు, అదేవిధంగా చెరువులో ఉన్న బాల త్రిపుర సుందరి దేవి ఆలయాలు అందరూ దర్శిస్తుంటారు. అయితే ఈ కొండకు పక్కన అటు ఇటు అనేక ప్రాంతాల్లో చిన్న చిన్న పాతబడ్డ అనేక గుళ్ళు ఉంటాయి. వీటిని ఎప్పుడు కూడా పెద్దగా పరిశీలించి ప్రత్యక్షంగా లేదా పరిశీలి ప్రత్యేకంగా చూడము. అలానే చెరువు కట్ట మీదుగా అమ్మవారి గుడికి వెళ్తున్నప్పుడు కూడా అక్కడ వృచ్చికాల మల్లన్న టెంపుల్ అని ఒక చాలా పురాతనమైన దేవాలయం కూడా చూస్తుంటాం. అయితే ఈ మధ్య తాజాగా ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా త్రిపురాంతకం వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని చూడాలనిపించింది. అందుకే చూసి వీడియో చేసి మీ అందరి కోసం పంపిస్తున్నాను. దీని పేరు ఏంటి లేదా దీని ప్రాశస్త్యం ఏంటి అనే విషయం పెద్దగా తెలియదు. అయితే ఆలయం మాత్రం చాలా ముచ్చటగా ఉంది. ఇక్కడ ఒక విగ్రహ స్వరూపం ఉంది. అదేవిధంగా ఇక్కడ శివలింగాలు ఉన్నాయి. మొత్తం దాదాపు నాలుగు శివలింగాలు ఒకే ప్రాంగణంలో గుళ్ళు కట్టి ఆ గుళ్ళలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ బ్రహ్మ సూత్రాలు కలిగిన ఏదైతే శివలింగాలన్నీ ఇక్కడ దీంట్లో దర్శనమిస్తున్నాయి. ఆలయం చాలా పాతది. పైన మనం ఏదైతే స్లాబ్ ఏరియా చూస్తామంటే రాళ్లతో మధ్యలో కాంక్రీట్ గచ్చుతోటి ఫిల్ చేసిన కట్టడం ఇది. దీన్ని బట్టి ఇది చాలా పురాతనమైన దేవాలయంగా భావించవచ్చు. అయితే కింద గోడలు, ఈ పిల్లర్స్ ఏతున్నాయో రాతి పిల్లర్స్ వీటంతా కూడా వైట్ సున్నం వేయడంతో కాస్త కలకలాడుతుంది. లోపల మాత్రం చూస్తే ఇది పురాతనమైనది అనేది తేటతెల్లమవుతుంది. ఈ ఆలయంలో ఎటు చూసినా శివలింగం. ఇక్కడ మనం చూస్తున్న ఒక శివలింగం పూర్తిగా నిరాదరణకు గురైంది. అయితే దానికి కూడా పూజలు చేస్తున్న వైనం చూడొచ్చుడు. దాన్ని మనం ప్రత్యేకంగా అంటే ఒక గుడిలో ఏర్పాటు చేయట్లేదు, ఆరు బయటనే కనిపిస్తుంది. మిగతా చోట్ల మాత్రం మూడు శివలింగాలు, ఒక్కొక్క చోట ఒక లింగం ఉంది. ఒకటైతే మరి ఆరు బయటనే, కానీ అది కూడా అట్నే ఆరు బయటనే ఉంది. మనం చూస్తున్న ఎదురుగున్న లింగం. ఈ గుడి నిర్మాణం ఇవన్నీ కూడా శైలి చూస్తే కాస్త ఉత్తరం డైరెక్షన్లో కట్టిన గుడి ఇది. గుడి లోపల ఈ లింగాలన్నీ ఒకవైపు, ఇది ఒకవైపు, ఇట్లా మొత్తం మూడు వైపులా లింగాలు ఉన్నాయి. ఇది ద్వారానికి దగ్గరగా, అంటే కొండ మీదకి వెళ్ళే ప్రధాన ద్వారం ఏదైతుందో ఆ ద్వారానికి దగ్గరగా మనకు కనిపిస్తుంది. ఒకసారి ఈసారి ఎవరైనా సరే త్రిపురాంతకం వెళ్ళినప్పుడు భక్తులు కొండకు వెళ్ళే తోరణం వెళ్తుందో ఆ తోరణం పక్కనే కుడివైపున ఈ గుడి ఉంటుంది. చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉంటుంది. ఆ పక్కనే చెట్లు కూడా అద్భుతంగా ఉన్నాయి. చెట్ల కింద అరుగుల కింద కూడా కూర్చోవచ్చు. ఈ శివలింగాలను ఒకసారి దర్శించుకోండి. అలానే వీలుంటే ఒక చెంబెడు నీళ్లు ఆ శివ నెత్తిన పోసి దండం పెట్టుకోండి. చాలా పురాతనమైన దేవాలయం, బాగా మంచి ఫీలింగ్ వస్తుంది గుళ్ళోకి వెళ్ళి కాసేపు కూర్చుంటే. ఒకసారి టచ్ చేసి చూడండి దాన్ని కూడా. Thank you for watching Agni twenty four talks.